హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు అయితే మనం ఈ వీడియోలో విద్యలో సమకాలీన అంశాలు అనే టాపిక్ మీద కొన్ని practice bits అయితే ఇప్పుడు చూడ చూడబోతున్నాము. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి విద్యార్థుల్లో విలువల పెంపు కోసం పాఠశాలలో చేపట్టదగిన కార్యక్రమాలు ఏవి? ఆప్షన్స్ జాతీయ పండుగలు, విహారయాత్రలు, సాంఘిక ప్రయోజన కార్యక్రమాలు, అన్ని. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ అన్ని. జాతీయ పండుగలు, విహారయాత్రలు, సాంఘిక ప్రయోజన కార్యక్రమాలు. నెక్స్ట్, కుటుంబం ఇచ్చే శిక్షణ పునాదిపై శిశువు తదనంతర అంటే భవిష్యత్ విద్య ఆధారపడి ఉంటుందని పేర్కొన్నది ఎవరు? Options John Dewey, Froebel, R H Dave, Benjamin Blooms. So correct answer వచ్చేసి option two Froebel. Next, UNESCO W H O ప్రకటించిన జీవన నైపుణ్యాల జాబితాలో లేని అంశం ఏది? ఆప్షన్స్ భావ ప్రసారం, నిర్ణయాలు తీసుకోవడం, హస్తకళలు, సృజనాత్మక ఆలోచన. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ హస్తకళలు. నెక్స్ట్, జీవన నైపుణ్యాలను ఏ విద్యలో అంతర్భాగంగా పరిగణిస్తారు? సో ఆప్షన్స్ వచ్చేసి కౌమార విద్య, జనాభా విద్య, పర్యావరణ విద్య, విలువల విద్య. So correct answer option one కౌమార విద్య. నెక్స్ట్, కౌమార విద్యను పాఠశాల స్థాయిలో ఏ తరగతుల వారికి బోధిస్తారు? ఆప్షన్స్ ఒకటి నుండి ఎనిమిది తరగతులకు, ఐదు ఆరు ఏడు తరగతులకు, ఆరు ఏడు ఎనిమిది తరగతులకు, తొమ్మిది పది తరగతులకు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ తొమ్మిది పది తరగతులు. నెక్స్ట్, విద్యార్థి కదలకుండా ఒకే స్థలంలో కొద్దిసేపు కూడా కూర్చోలేకపోవడం అనేది కింది వాటిలో దేనికి సంబంధించింది? Options hyper activity, dyslexia, cretinism, hyperopia. So correct answer వచ్చేసి option one hyper activity. Next, బుద్ధిమాంద్యులను గుర్తించడంలో మాపనం చేసే ప్రవర్తనాంశం ఏది? ఆప్షన్స్ శారీరక వయస్సు, మానసిక వయస్సు, సాంఘిక వయస్సు, ప్రవర్తన. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ మానసిక వయస్సు. నెక్స్ట్, ఆల్టర్నేట్ స్కూల్ మోడల్ కార్యక్రమం ఏది? ఆప్షన్స్ రాత్రి పాఠశాల, సాయంత్రం పాఠశాల, నియత పాఠశాలలో బోధన, రాత్రి పాఠశాల, సాయంత్రం పాఠశాల. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ రాత్రి పాఠశాల, సాయంత్రం పాఠశాల. నెక్స్ట్, ఉపాధ్యాయుడు మానసిక వైకల్యంపై ఉన్న విద్యార్థులకు బోధించే సమయంలో బోధించవలసిన అంశాలను చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి వాటిని ఒక వరుస క్రమంలో ఏర్పాటు చేసి బోధించే పద్ధతి ఏది? ఆప్షన్స్ పునర్బలనం, పునశ్చరణ, కార్య విశ్లేషణ, బహుళ బోధన. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ కార్య విశ్లేషణ. నెక్స్ట్, మహిళా సాధికారత సాధనకు చేపట్టవలసిన కార్యక్రమం ఏది? ఆప్షన్స్ మహిళలకు అన్ని రంగాల్లో అవకాశాలు కల్పించడం, మహిళలను ఒంటరి వాళ్ళను చేయడం, కట్టుబాట్లను కట్టుదిట్టం చేయడం, వనరుల తొలగింపు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ మహిళలకు అన్ని రంగాల్లో అవకాశాలు కల్పించడం.
విద్యారంగంలో ప్రైవేటీకరణ ప్రభావాన్ని అధ్యయనం చేయడానికి పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడులో ఏర్పాటు చేసిన committee. Options Rangarajan committee, M S Swaminathan committee, Tiwari committee, Punnaiah committee. So correct answer వచ్చేసి ఆప్షన్ ఫోర్ పున్నయ్య కమిటీ. విదేశీ సంస్థలు భారత్లో విద్యా సంస్థలను స్థాపించాలనే స్థాపించాలి అంటే ఏ సంస్థ అనుమతి తప్పనిసరి? సో కరెక్ట్ ఆప్షన్స్ వచ్చేసి N C E R T, A I C T E, N C T E, U G C. So correct answer వచ్చేసి ఆప్షన్ టూ ఏఐసిటిఈ. నెక్స్ట్, సాంకేతిక శ్రమశక్తి ప్రజలు అంతర్జాతీయ సరిహద్దులు దాటి కదలిపోవడాన్ని ఏమంటారు? ఆప్షన్స్ జాతీయీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ, సరళీకరణ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ ప్రపంచీకరణ. విద్యపై ప్రపంచీకరణ ప్రభావం కానిది ఏది? ఆప్షన్స్ కంప్యూటర్ రంగం అభివృద్ధి చెందుతుంది, ఇంటర్నెట్ అనుసంధానం పెరుగుతుంది, జ్ఞాన విప్లవం వెల్లువెత్తుతుంది, విద్యార్థులు ఉపాధ్యాయులపై ఆధారపడటం పెరుగుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ విద్యార్థులు ఉపాధ్యాయులపై ఆధారపడటం పెరుగుతుంది. నెక్స్ట్, శిక్షణ పొందగల బుద్ధిమాంద్యులు ఎన్నో తరగతి వరకు చదువుకోగలరు? ఆప్షన్స్ ఆరో తరగతి, నాలుగో తరగతి, ఏడో తరగతి, తొమ్మిదో తరగతి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ నాలుగో తరగతి. నెక్స్ట్, చదవడంలో చదివింది గ్రహించడంలో ఉన్న లోపాన్ని క్రింది వాటిలో ఏమని పిలుస్తారు? Options dyslexia, dysgraphia, aphasia, dysphasia. So correct answer వచ్చేసి option one dyslexia. Next, agraphia అంటే ఏమిటి? ఆప్షన్స్ చదవడంలో అసక్తత, సంఖ్యలను రాయడంలో అసక్తత, రాయడంలో అసక్తత, తప్పులు రాయడం. So correct answer option three రాయడంలో అసక్తత. నెక్స్ట్, ప్రతి విద్యార్థిని కూడా ప్రత్యేక అవసరాలు ఉండే విద్యార్థిగా భావించే విద్యా కార్యక్రమం ఏది? ఆప్షన్స్ సహిత విద్య, సంశ్లేషణ విద్య, సమగ్ర విద్య, సమైక్య విద్య. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ సహిత విద్య. సాధారణ తరగతి గదిని వ్యక్తిగత అభ్యసన అవసరాలకు స్పందించేటట్లు చేయడం ఏ రకమైన విద్య? ఆప్షన్స్ విలీన విద్య, దూర విద్య, సహిత విద్య, ప్రత్యేక విద్య. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ సహిత విద్య. దీపిక అనే అమ్మాయిని అకస్మాత్తుగా ఉపన్యసించమని అడిగితే తడబడుతుంది. ఈమెకు శిక్షణ ఇవ్వవలసిన జీవన నైపుణ్యం ఏది? ఆప్షన్స్ ప్రభావవంతంగా భావాలను వ్యక్తపరచడం, విమర్శనాత్మక ఆలోచన, ఉద్వేగాలు తట్టుకోవడం, ఒత్తిడిని తట్టుకోవడం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఒత్తిడిని తట్టుకోవడం. దీపిక అనే అమ్మాయిని అకస్మాత్తుగా ఉపన్యసించమని అడిగితే తడబడుతుంది. ఆమె ఈమెకు శిక్షణ ఇవ్వవలసిన నైపుణ్యం ఏంటిది అంటే ఒత్తిడిని తట్టుకునేలా చేయడం. నెక్స్ట్, సహిత విద్య లేదా విలీన విద్యకు తగిన విధంగా ఉండే ఉపాధ్యాయ వైఖరి ఏది? ఆప్షన్స్ ఈ పిల్లల్లో ఈ పిల్లలు చదువులో అసమర్థులు, ఈ పిల్లలకు తగిన అవకాశం ఇవ్వాలి, ఈ పిల్లలకు న్యూనతా భావం తప్పదు, ఈ పిల్లలు మిగిలిన విద్యార్థుల కంటే వెనుకబడి ఉంటారు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ, ఈ పిల్లలకు తగిన అవకాశం ఇవ్వాలి. నెక్స్ట్, ప్రతిభావంతులకు ప్రత్యేక పాఠశాల ఏర్పాటు చేయడం వల్ల కలిగే ఫలితం. ఆప్షన్స్: ఉన్నత లక్ష్యాలను నిర్ధారించవచ్చు, బోధన సులభతరమవుతుంది, సాధారణ విద్యార్థులు వీరి నుంచి ప్రేరణ పొందే అవకాశం ఉండదు, పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్, పైవన్నీ. ప్రతిభావంతులకు ప్రత్యేక పాఠశాల ఏర్పాటు చేయడం వల్ల ఉన్నత లక్ష్యాలను నిర్ధారించవచ్చు, బోధన సులభతరమవుతుంది, సాధారణ విద్యార్థులు వీరి నుంచి ప్రేరణ పొందే అవకాశం అయితే ఉండదు. నెక్స్ట్, ఉపాధ్యాయుడు ప్రతిభావంతుడికి ప్రాజెక్టు పని అప్పగించడం అనేది ఏ రకమైన విద్యా కార్యక్రమం? ఆప్షన్స్: ఏర్పాటు, సమృద్ధిమత్వం, త్వరితం, ధారణం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ, సమృద్ధిమత్వం. నెక్స్ట్, క్రింది వాటిలో విలీన విద్యలో అంతర్భాగం కాని విధానం ఏది? ఆప్షన్స్: ప్రాథమిక పునర్బలనం, గౌణ పునర్బలనం, ఆర్థిక పునర్బలనం, సాంఘిక పునర్బలనం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్, ప్రాథమిక పునర్బలనం. నెక్స్ట్, ఒక ఉపాధ్యాయుడు ఒక దేశం నుండి మరొక దేశానికి వెళ్ళి ఒక నిర్ణీత సమయం వరకు ఆ దేశంలోని విద్యా సంస్థల్లో బోధించడం క్రింది వాటిలో ఏ రకమైన సేవ కాదు? ఆప్షన్స్: తీసుకుని వెళ్ళడం, బదిలీ చేయడం, ఇతర దేశాల్లో వ్యాపారం చేయడం, వాస్తవంగా వ్యక్తులను ఉంచడం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ, ఇతర దేశాల్లో వ్యాపారం చేయడం. నెక్స్ట్, ప్రతిభావంతులను ఐదో తరగతి పూర్తయిన వెంటనే ఏడో తరగతిలో చేర్చడం అనేది ఏ విధమైన విద్యా కార్యక్రమం? ఆప్షన్స్: ఏర్పాటు, త్వరితం, సమృద్ధిమత్వం, పృథక్కరణం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ, త్వరితం. నెక్స్ట్, ప్రత్యేక విద్య అనేది కేవలం మానవత్వపు పునాదుల మీదనే కాకుండా దాని ప్రయోజనం ఆధారంగా రూపొందించాలి అని పేర్కొన్నది ఎవరు? ఆప్షన్స్: సెకండరీ విద్యా commission, Radhakrishnan commission, Mudaliar commission, Kothari commission. So correct answer వచ్చేసి option four, Kothari commission. Next, అభ్యసన వైకల్యాలు అనే పదాన్ని మొదట ఉపయోగించిన వారు ఎవరు? Options: Samuel Clark, Erikson, Pavlov, Kohler. So correct answer వచ్చేసి శామ్యూల్ కిర్క్. నెక్స్ట్, కస్తూర్బా గాంధీ పాఠశాలలు కేజీబీవీ యొక్క లక్ష్యం ఏమిటి? ఆప్షన్స్: బాలబాలికల విద్యార్జనలోని అంతరాన్ని పూరించడం, అననుకూల బాలికలకు గుణాత్మక విద్యను అందుబాటులో ఉంచడం, ఉన్నత విద్యకు బాలికను సిద్ధపరచడం, పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. బాలబాలికలకు విద్యార్జనలోని అంతరాన్ని పూరించడం, అననుకూల బాలికలకు గుణాత్మక విద్యను అందుబాటులో ఉంచడం, ఉన్నత విద్యకు బాలికలను సిద్ధపరచడం అనేది కేజీబీవి యొక్క లక్ష్యాలు. నెక్స్ట్ రెండు వేల పదిహేడు నాటికి ఉన్నత విద్యను అందరికీ అందుబాటులోకి తేవడం అనేది ఏ పథకం యొక్క లక్ష్యం? Options O B B, DPEP, R M S A, EPEP. So correct answer వచ్చేసి ఆప్షన్ త్రీ ఆర్ఎంఎస్ఏ. నెక్స్ట్ సమ్మిళిత విద్య అనేది ఎవరు అభివృద్ధి చేసిన విద్యా దర్శనానికి అనుబంధించింది? ఆప్షన్స్ రామకృష్ణ పరమహంస, అరవిందుడు, స్వామి దయానంద సరస్వతి, స్వామి వివేకానంద. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ అరవిందుడు. నెక్స్ట్ జనాభా విద్య ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆప్షన్స్ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ, కుటుంబ పరిమాణాన్ని నియంత్రించడం, వైయక్తిక ప్రవర్తనా సరళి ధోరణి కోసం ఆలస్యంగా చేసుకునే వివాహానికి అంగీకారం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ వైయక్తిక ప్రవర్తనా సరళి ధోరణి కోసం. నెక్స్ట్ క్రింది వాటిలో సమ్మిళిత విద్యోద్యమం ఏ అంశంలో భాగంగా ప్రారంభమైంది? ఆప్షన్స్ మానసిక వైకల్యం ఉన్నవారికి విద్యా హక్కు, వినికిడి లోపం ఉన్నవారికి విద్యా హక్కు, శారీరక సమస్యలు ఉన్నవారికి విద్యా హక్కు, అందరికీ విద్యా హక్కు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ అందరికీ విద్యా హక్కు. నెక్స్ట్ మన దేశంలో విద్య ద్వారా సాధించాల్సిన జాతీయ విలువల్లో ఒకటి కానిది ఏది? ఆప్షన్స్ జాతీయ ఉద్వేగాత్మక సమైక్యతను సాధించడం, ఉత్పాదకతను పెంపొందించడం, ఆధునికీకరణ ప్రక్రియను వేగవంతం చేయడం, పిల్లల సమస్య పరిష్కరణ సామర్థ్యాన్ని పెంపొందించడం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ పిల్లల సమస్య పరిష్కరణ సామర్థ్యాన్ని పెంపొందించడం. నెక్స్ట్ అసమానతల నుంచి స్త్రీకి స్వాతంత్రం కల్పించడాన్ని సహాయపడేది ఏది? ఆప్షన్స్ విద్య, అధికారం, హక్కు, ఆర్థిక సాధికారత. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ విద్య. క్రింది వాటిలో భిన్నమైన సామర్థ్యాలు ఉన్న పిల్లల విద్యకు సంబంధం లేనిది? ఆప్షన్స్ సమ్మిళిత విద్య, సమైక్య విద్య, ప్రత్యేక విద్య, సృజనాత్మక విద్య. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ సృజనాత్మక విద్య. కౌమార విద్య ప్రధాన ధ్యేయం ఏమిటి? ఆప్షన్స్ కౌమారుల్లో సృజనాత్మకతను పెంప పెంచడం, కౌమారుల్లోని జీవన నైపుణ్యాలు వృద్ధి చేయడం, కౌమారుల్లో వృత్తి నైపుణ్యాలు పెంచడం, కౌమారుల్లో విద్యా నైపుణ్యాన్ని పెంచడం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ కౌమారుల్లో జీవన నైపుణ్యాలు వృద్ధి చేయడం. నెక్స్ట్ సంస్కృతికి సంబంధించి విద్య పాత్ర ఏది? ఆప్షన్స్ ఆధునికీకరణ, పరిరక్షించడం, వృద్ధిపరచడం, పరిరక్షించడం, వృద్ధిపరచడం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ పరిరక్షించడం, వృద్ధిపరచడం. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్రాన్ని ప్రాథమిక దశలోనే ప్రారంభించాలని సిఫారసు చేసిన కమిషన్ ఏది? Options Yashpal commission, Mudaliar commission, Kothari commission, Punnaiah commission. Correct answer వచ్చేసి option three Kothari commission. Next సరళీకరణ అంటే ఏమిటి? ఆప్షన్స్ వివిధ రంగాల్లోని ఆంక్షలను సడలించడం, వివిధ రంగాల్లో ప్రభుత్వం తప్పుకోవడం, వివిధ రంగాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం, పైవేవి కాదు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ వివిధ రంగాల్లోని ఆంక్షలను సడలించడం.
నెక్స్ట్, క్రింది వాటిలో నైతిక విలువగా పేర్కొనదగింది? ఆప్షన్స్ సోదరభావం, నృత్యం, ఆచారం, దేశభక్తి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ దేశభక్తి. సరళీకరణ, ప్రపంచీకరణ, ప్రైవేటీకరణలను మూడో ప్రపంచ దేశాలు వ్యతిరేకించడానికి ప్రధాన కారణం ఏమిటి? ఆప్షన్స్ ఆర్థిక వ్యవస్థలపై నియంత్రణ కోల్పోయే ప్రమాదం, స్వీయ సంస్కృతి వినాశనం, మానవతా విలువలకు విఘాతం, పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆర్థిక వ్యవస్థలపై నియంత్రణ కోల్పోయే ప్రమాదం, స్వీయ సంస్కృతి వినాశనం, అలాగే మానవతా విలువలకు విఘాతం. నెక్స్ట్, ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య బాధ్యత ఎవరిపై ఉంది? ఆప్షన్స్ సమాజం, ప్రభుత్వం, తల్లిదండ్రులు, ప్రభుత్వం, తల్లిదండ్రులు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ ప్రభుత్వం, తల్లిదండ్రులు. ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య యొక్క బాధ్యత ప్రభుత్వం, తల్లిదండ్రులు ఇద్దరిపైన ఉంది. నెక్స్ట్, సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ సమగ్రాకృతి. నెక్స్ట్, విద్యార్థుల్లో సృజనాత్మకతను పెంపొందించడానికి తోడ్పడే బోధనా మెలకువల్లో ఒకటి. ఆప్షన్స్ పూర్తి తరగతి పని, మేధోమథనం, జట్టు పని, ప్రశ్న సమాధానం ఇవ్వడం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ మేధోమథనం. విద్యార్థుల్లో సృజనాత్మకతను పెంపొందించడానికి తోడ్పడే బోధనా మెలకువల్లో మేధోమథనం కూడా ఒకటి. నెక్స్ట్, శిశు కేంద్రీకృత బోధనా శాస్త్రం అంటే పిల్లల్లో క్రింది వాటిలో ఏ అంశానికి ప్రాధాన్యతనివ్వడం? ఆప్షన్స్ అనుభవాలు, జ్ఞానం, గుణం, పోషణం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ అనుభవాలు. సో ఇదండి విద్యలో సమకాలీన అంశాలు టాపిక్కి సంబంధించి కొన్ని practice bits. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.